హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుమ్మం దగ్గర ఇవి ఉంచితే అఖండ ఐశ్వర్యం మీ సొంతం. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండగకు, శుభకార్యాలకు, అలాగే శుక్రవారం రోజు కూడా గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి పూజ జరగదు. అంతటి మహోన్య మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. గుమ్మం దగ్గర కొన్ని వస్తువులు పెట్టడం వలన మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అఖండ ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వ్యాపించకుండా ఉండాలంటే ప్రధాన ద్వారం ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే గడప దగ్గర తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలి. ప్రతిరోజు ఉదయం గడప లోపలి వైపున ఒక రాగి చెంబులో నీటిని తీసుకుని అందులోకి పచ్చకర్పూరం, ఎర్రటి పుష్పం, వట్టివేర్లు ఉంచాలి. ఇలా గుమ్మం లోపల వైపున ప్రతిరోజు పెట్టడం వలన మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటకు తొలగిపోతుంది. ప్రతిరోజు ఉదయం నీటిని మారుస్తూ మళ్ళీ అందులో అన్నీ వేయండి. ఇలా పెట్టడం వలన ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే దరిద్ర దేవత ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ప్రతిరోజు సాయంకాలం గుమ్మానికి బయటి బయట అటు ఇటు ఎవరైతే దీపం పెడతారో వాళ్ళ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం ఇంటి గడప పైన ఒక నిమ్మకాయను రెండు ముక్కలుగా చేసి పసుపు కుంకుమను పెట్టాలి. ఇలా ప్రతి శుక్రవారం నిమ్మకాయను పెట్టడం వలన ఎలాంటి దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. అలాగే ఎలాంటి గ్రహపీడలు ఉండవు. నిమ్మకాయ పెట్టడం వలన చాలా మంచిది. ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇలా చేయండి. కలశ స్థాపన ప్రధానంగా రెండు స్థానాల్లో చేయొచ్చు. ఒకటి పూజా స్థలంలో, అలాగే రెండవది ప్రధాన ద్వారం వద్ద ఉంచవచ్చు. ప్రధాన ద్వారం వద్ద కలశంలో తగినంత నీరు నింపాలి. వీలైతే కొన్ని పూల రేకులను అందులో ఉంచాలి. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉంచడం వలన ఇంట్లో శ్రేయస్సు వస్తుంది. ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. ఇంటి గేటు వద్ద గణపతిని ఉంచడం వల్ల ఆటంకాలు నశించి ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఏదైనా శుభకార్యం లేదా పండగల సమయంలో మామిడి ఆకుల తోరణం ప్రధాన ద్వారం వద్ద కడతారు. మామిడి ఆకుల తోరణం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. దీన్ని ఎలాగైనా కట్టచ్చు. మామిడి ఆకులకు ఆనందాన్ని ఆకర్షించే శక్తి ఉంది. దీని ఆకుల ప్రత్యేక వాసన మనసులోని చింతలను కూడా దూరం చేస్తుంది. అందుకే మామిడి తోరణాన్ని ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచితే కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.